నమస్తే. విజయసాయిరెడ్డి, వేణుంబాకం విజయసాయిరెడ్డి మొన్నటిదాకా రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతా తానై నడిపినటువంటి రాజకీయవేత్త, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ కంట్లో నలుసు, చెవులో జోరీగా, అప్పుడప్పుడు ట్వీట్ల ద్వారాను స్టేట్మెంట్స్ ద్వారాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఒకానొక మాజీ నాయకుడు. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. ఎవరి విజయసాయిరెడ్డి గారు అంటే, నేను గతంలో కూడా చెప్పా, విజయసాయిరెడ్డి గారు రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి కాదు, రాజకీయ నాయకుడు కూడా కాదు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాతగారు అయినటువంటి రాజారెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యాపారాలకు చార్టర్డ్ అకౌంటెంట్. ఆ తరువాత రాజశేఖర రెడ్డి గారికి, ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చార్టర్డ్ అకౌంటెంట్గా పనిచేసి అత్యంత నమ్మకస్తుడనేటువంటి భావన కలిగించగలిగాడు. రాజశేఖర రెడ్డి గారు మరణించక ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఆయన్ని టీటీడీ బోర్డు మెంబర్గా కూడా వేశారు. అప్పుడే వెలుగులోకి వచ్చాడు. అప్పుడు దాకా కేవలం పర్సనల్గా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మాత్రమే తెలుసు. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద పెట్టిన కేసుల్లో ఇతను కూడా ప్రధాన ముద్దాయి అయ్యాడు. అప్పుడు మరింత వెలుగులోకి వచ్చాడు. సిబిఐ వారు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ప్రేమించడం మొదలెట్టాడు. చాలా ప్రేమాభిమానాలు చూపించారు. ఆయన కూడా అంతే విశ్వాసాన్ని కలిగించే విధంగా ప్రవర్తించారు. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతూ వస్తున్న సందర్భంలో ఆయన కూడా బలపడుతూ వచ్చాడు. విజయసాయి రెడ్డి గారు పార్లమెంటు సభ్యులయ్యారు. అంతేకాదు, ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతినిధిగా కూడా యాక్ట్ చేశారు. ఢిల్లీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనే ప్రధానమైన సంధానకర్తగా వ్యవహరించేటటువంటి అవకాశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చారు. ఆయన పార్టీని వదిలి వెళ్ళాడు. ఎందుకు వదిలాడో తెలియదు. కానీ ఆయన ఏం చెప్పాడంటే, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను వదిలి వెళుతున్నాను, నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఇక వ్యవసాయమే చేసుకుంటాను అని చెప్పాడు. అందరూ నమ్మారు. కానీ తరువాత పరిణామాలు చూస్తుంటే అలా లేవు.
ఎప్పుడు సందు దొరికితే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాకినాడ సీపోర్ట్ వ్యవహారంలో సిఐడి వారు ఆయనకు నోటీస్ ఇచ్చి పిలిస్తే, ఆ తరువాత జరిగినటువంటి మీడియా సమావేశంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ గురించి మాట్లాడి డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. మళ్ళా నిన్న ఒక ట్వీట్ చేశాడు, ఒక సుదీర్ఘమైన ట్వీట్. అది ఒక కథ. పూర్వం రాజులు ఉండేవారని, రాజులు కోటలోనే ఉండేవారని, కోటలో ఉండేవారి రాజుగారికి చుట్టూరా కోటరీ ఉండేదని, ఆ కోటరీ చెప్పినట్టే చేయటం వల్ల రాజ్యాలు నాశనం అయిపోయాయని, కానీ తెలివిగల రాజుగారు అప్పుడప్పుడు మారువేషంలో వెళ్ళి బయట ఏం జరుగుతుందో తెలుసుకోగలిగేవాడని, అలాంటి రాజ్యాలు మాత్రం నిలబడ్డాయని, అలా రాజ్యాలు నిలబడినటువంటి రాజ్యాలను చూశాను తప్ప కోటరీ మాట వింటే ఆ రాజ్యాలు నాశనం అయిపోతాయని, ఇది ప్రజాస్వామ్యంలో కూడా జరుగుతుందని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూరా ఉన్నటువంటి కోటరీ జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేస్తుందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తుందనేటువంటి భావన ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వ్యక్తం చేస్తూ వచ్చాడు. నాకు కాస్త నవ్వు వచ్చింది, కాస్తే కాదు చాలా ఎక్కువ నవ్వు వచ్చింది. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి కోటరీ అనేది ఏదైనా ఉంటే సాయిరెడ్డి గారే కోటరీ, ఇంకెవరు కాదు. లెఫ్ట్ ఇయరు రైట్ ఇయరు సర్వం తానై నడిపినటువంటి వ్యక్తి సాయిరెడ్డి గారు. నిజంగా సాయిరెడ్డి గారు వెళ్ళిపోయారంటే కోటరీ వెళ్ళిపోయినట్లు లెక్క ఒకవేళ ఉందని ఆయన అనుకుంటే, సాయిరెడ్డి గారి ఎగ్జిట్తోనే కోటరీ అనేది వెళ్ళిపోయింది అనేది నా అభిప్రాయం. మరి సాయిరెడ్డి గారు బయటికి వెళ్ళిన తర్వాత వ్యవసాయం చేసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రాజకీయాల్లోకి పైకి రావాలని కోరుకున్నట్టుగా నటించి ఇవాళ తన అసలు రూపాన్ని, వికృత రూపాన్ని, దుర్మార్గపు రూపాన్ని చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఒక ఆయుధమై గోకాలని ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. చేయనండి, ఎందుకంటే రాజకీయాల్లో ఇలాంటివి చాలా చూస్తూ వచ్చాం. ఎందుకంటే నేను రాజశేఖర రెడ్డి గారితో పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని. సాయిరెడ్డి గారిని అప్పుడు చూశాను, ఇప్పుడు చూశాను. అప్పుడు సాయిరెడ్డి గారు కేవలం ఒక చార్టెడ్ అకౌంటెంట్గానే నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి బలపడుతున్న కొద్దికి సాయిరెడ్డి గారు బలపడుతూ వచ్చారు. మరి సాయిరెడ్డి గారు నిష్క్రమిస్తే ఇక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోవాలనేటువంటి దృక్పథంతో ఆయన ఆలోచన చేయటం అనేది చాలా ప్రమాదకరమైంది. అది ఆయన వ్యక్తిత్వాన్ని మనకు అద్దం పట్టి చూపిస్తుందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకు మీ ముందుకు వచ్చి ఈ విషయాలు చెప్పాలనుకుంటున్నానంటే, సాయిరెడ్డి గారు ఈ ఒక ట్వీటే కాదు, ఇంకా సందు దొరికినప్పుడల్లా ట్వీటులు చేస్తాడు, మైక్ దొరికినప్పుడల్లా మాట్లాడతాడు. మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఒక్కటి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, who is Sai Reddy? Sai Reddy గారి కెపాసిటీ ఏంటి? సాయిరెడ్డి గారు ఎంతమందిని ప్రభావితం చేయగలరు? సాయిరెడ్డి గారి రాజకీయ చరిత్ర ఏంటి? సాయిరెడ్డి గారి రాజకీయ చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి దయాదాక్షిణ్యాల వల్ల వచ్చింది. ఆ వెలుగు నుంచి ఇంకా ఆయన పూర్తిగా పోలేదు కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా చేస్తారు. దాని గురించి పెద్దగా మీరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని విజయసాయిరెడ్డి గారు ఈ ట్వీటు లేదా ఇంకో ట్వీటు చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ఇగ్నోర్ చేస్తూ వెళ్ళాలనేది నా అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం కోసమే నేను మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.